వాగ్దాన సందేశం యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం, నీ నివాస స్థలం వర్ధిల్లును. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాట దీవించును గాక. ప్రభు ఈ మాటను దీవించి మాతో మాట్లాడి మీ స్వరం వినిపించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. నీ నివాస స్థలం వర్ధిల్లును. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో శ్రమలు కలిగినవి దేవుణ్ణి స్తుతించు. నీకు వచ్చిన కష్టాలను బట్టి ప్రభువుని ఘనపరచు. కొన్ని సందర్భాల్లో తప్పు చేయకుండా శ్రమలు వస్తాయి. అయితే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తున్నది, యోబు జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చాయి. నీ నివాస స్థలం వర్ధిల్లునని ప్రభు మాట్లాడుతున్నాడు. శ్రమలో కూడా నమ్మకంగా ఉండాలి, ధైర్యం ఉండాలి, ప్రార్థన చేయాలి, ఆరాధన చేయాలి. ఇరవై ఆరో కీర్తన దేవుని బిడ్డలారా మొదటి మూడు వచనాల ప్రకారం నన్ను పరిశీలించుము, పరీక్షించుము, పరిశోధించుము అంటున్నాడు దావీదు. శ్రమలు వద్దు అని అందరంటే దావీదు శ్రమలు కావాలి. కనుక శ్రమలు విస్తరిస్తున్న కొద్దీ దేవుడు నిన్ను ఆశ దేవుడు పరీక్షించిన నరుడు ధన్యుడు, రెండంతల దీవెన దేవుడు ఇస్తాడు. మనల్ని కొందరు దేవుని బిడ్డలారా కష్టాలు పెట్టే వాళ్ళు ఉంటారు. వారి కొరకు ప్రార్థన చేయాలి. దేవుని మీద విశ్వాసం ఉంచి ఆధారపడడం నేర్చుకోవాలి. అప్పుడు దేవుడు అత్యధికంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. నీ నివాస స్థలం వర్ధిల్లుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక అని ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. వినిన బిడ్డలందరూ దీవించి యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం వరకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. Cell number double nine four eight nine three zero three two. వంద రోజులు ఉపవాస ప్రార్థన జరుగుతున్న ధర్మారం వరంగల్లో అక్టోబర్ ఎనిమిదో తారీఖు చివరి రోజు రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. ఈ మీటింగ్ ఎవరు వచ్చినా వారు ఆశీర్వదించబడతారు. దేవుడు అద్భుతాలు చేస్తాడు. దయచేసి రండి, దైవాశీర్వాదాలు పొందు. లైవ్ ప్రోగ్రాం ఉదయం ఐదున్నరకు, ఐదు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు, రాత్రి పది గంటలకు వస్తుంది. యూట్యూబ్లో చూడండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless you. Amen.